హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వచ్చేసి ముందాలు అనేది తయారు చేస్తున్నాం. ముందాలు అనేది ఎలా తయారు చేశానని ఫుల్ వీడియో తీస్తున్నాను. అలానే పిల్లలకి ఇవి స్నాక్స్ కింద కానీ అలా బాగుంటుంది. ముందాలు అనేది మనకు చాలా హెల్తీ ఫుడ్ పిల్లలకు ఇలా కూడా చేసి పెట్టడం వల్ల పిల్లలు బాగా తింటారు. స్నాక్స్ కానీ సమ్మర్ హాలిడేస్ కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి చాలా బాగా తింటారు పిల్లలు. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలానే మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ముందుకెళ్తాయి. ఒక వీడియోలోకి వెళ్దాము. పెసరపప్పు అనేది ఒక కప్పు తీసుకున్నాను. పెసరపప్పు ఒక కప్పు తీసుకొని వాటర్లో వేసి బాగా మంచిగా 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాను. పెసరపప్పు అనేది దాంట్లో ఉండే మొత్తం గలీజ్ అంతా వెళ్ళిపోయి స్మెల్ బాగా వస్తుందని. అలానే కడిగిన తర్వాత బాగా మ్యాచ్ చేసి బాగా కడగాలి. చూడండి వీడియోలో చూపించినట్టుగా ఎంత బాగా కడిగితే అంత బాగుంటుంది మనకి పెసరపప్పు అనేది. స్మెల్ ఉండదు, కొన్ని రోజులు నిలువ పెట్టుకున్నా ఉంటుంది కాబట్టి నేను అందుకని అలా కడుగుతున్నాను. ఓకేనా, మీరు కూడా అలా కడిగి చేయండి వీడియోలో. ఓకేనా, అలా కడిగేసిన తర్వాత ఒక నైట్ అయినా నానబెట్టేసి మార్నింగ్ చేయండి, లేదంటే 4 గంటల ముందు నానబెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. నానిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని వాటర్ అంతా తీసేయండి. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని చూడండి వాటర్ అంతా పోయింది కదా. ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో ఎండలో అయినా వెయ్యి పెట్టచ్చు కొద్దిసేపు. వాటర్ అనేది మొత్తం తేమ ఉండకుండా, లేదంటే ఫ్యాన్ కిందైనా పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేనైతే కనుక ఫ్యాన్ కిందనే ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం ఆరబెట్టేస్తున్నాను. వాటర్ అంతా అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉంటే కనుక ఆయన ఆయిల్లో వేస్తాను, ఎగిరి మన మీద పడుతుంది కాబట్టి నిదానంగా వాటర్ అనేది అస్సలు ఉన్నీకన్నా చూసుకోండి. మనం అలా గిల్లినా అలా తగిలినా కానీ గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. అలానే ఓకేనా, చూడండి నేను ఎలా ఆడేస్తున్నాను. అలా ఆడేసిన తర్వాత మొత్తం ఆరిపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. అలానే నేనైతే తీసేసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. చూడాలండి ఎలా ఆరిపోయి పొడి పొడిగా వచ్చాయి కదా. ఆ పొడి పొడిగా వచ్చిందని ఒక ప్లేట్లో తీసుకొని నేనైతే కనుక మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేయాలి కాబట్టి ఇంకా చూడండి ఎలా వచ్చేసింది కదా. ఇంకా డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ చేయించి ఆయిల్ వేసి ఆయిల్ వీటిని అవ్వనివ్వండి. అయిన తర్వాత మన పెసరపప్పు అనేది కొన్ని కొన్ని క్వాంటిటీతో తీసుకొని బాగా వేయించుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఓకేనా బాగా వేగిపోతాయి. బాగా నాని బాగా ఎండాయి కాబట్టి త్వరగా వేగిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అని నేను అనుకుంటున్నాను. అది మీ ఇష్టం, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అలానే ఓకేనా, మనం తినచ్చు, పిల్లలు తినచ్చు, స్నాక్స్ కిందకి అలా ఉపయోగపడుతుంది. అలా అన్నీ రెడ్ కలర్ వచ్చేసి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకనే తీసేసుకుందాము. నేను చూడండి మళ్ళీ అదే ప్లేట్లోకి తీసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం మొత్తం వదలాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అందుకని మొత్తం ఆయిల్ అంతా దాంట్లో వేసేస్తే ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా అయిపోతుందని వేసాను. ఓకేనా, చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆయిల్ అనేది ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ తర్వాత మొత్తం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఎలా తీస్తున్నా, ఆయిల్ ఏమైనా ఉందేమో అని అలా కలబెడుతున్నాను. అస్సలు ఆయిల్ అనేది అస్సలు లేదు. చూడండి, ఆయిల్ అనేది మొత్తం తీసేసాం కదా, పొడి పొడిగా వచ్చేసాయి. చూడండి, మళ్ళీ పొడి పొడిగా వచ్చేసాయి కదా. ఆయిల్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ అనేది చల్లుకోండి. కారం కావాలంటే కారం చల్లుకోండి, లేదంటే సాల్ట్ కిందకి చల్లుకోండి. నేనైతే కన్నా సాల్టే కలిపాను, ఓన్లీ కారం అనేది కలపలేదు. మీకు ఇష్టం ఇది. నేను ముందాలు చేస్తున్నాను. ముందాలు ఉప్పుగానే ఉంటే టేస్ట్గా ఉంటాయి కాబట్టి అలా చేశాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం పొడి, చాట్ మసాలా అవి వేసుకొని ఇంకా టేస్ట్ వస్తాయి. ఓకేనా? ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది, కొన్ని రోజులు నిలువ ఉంటుంది. మన ప్యాకెట్లో ఎన్ని వస్తాయో చెప్పండి. ఇవైతే కన్నా మనకు ఎన్ని కావాలంటే అని తింటారు పిల్లలు. మనకు కూడా ఇంట్లో చేసినాం కాబట్టి హెల్తీ ఫుడ్ అని మనకు కూడా ఒక నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి నేను వీడియోలో ఇలా చూపిస్తున్నాను. మీకు ఎలా ఉందనేది, ఎలా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంతసేపు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీ వల్ల నేను ఇంతవరకు వస్తున్నాను. ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. చూడండి, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ముందాలనేది ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి చూసేదానికి కూడా. అలానే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను ఎలా వచ్చిందో ఆనందపడతాను. నేను కూడా, మీరు కూడా ట్రై చేశారని. ఓకేనా? వీడియో చూసినందుకు బాయ్.